ఉన్నాయి అధ్యక్ష. గౌరవ మంత్రి గారికి తమరి ద్వారా అధ్యక్ష, భారతదేశంలోనే రోడ్డు మీద చెప్పులు కుట్టుకునేటువంటి కార్మికులకి పెన్షన్ ఇచ్చినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా డప్పు కొట్టుకునే వాళ్ళకు పెన్షన్ ఇచ్చినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా అధ్యక్ష, రాయలసీమలో మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఉరుములు దేవాలయాల ముందు కానీ శుభకార్యాలలో కానీ ఉరుములు కొట్టుకునేటువంటి మాల కళాకారులకు కూడా పెన్షన్ ఇవ్వాలని తమరి ద్వారా గౌరవ మంత్రి గారికి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన తమరికి ధన్యవాదాలు తెలియజేస్తాను అధ్యక్ష.
డిమాండ్లపై మాట్లాడేటప్పుడు సాధ్యమైనంత వరకు అక్కడ ఎడిక్వేట్గా ఉందా, ఇన్సఫిషియెంట్గా ఉందా అన్న దాని మీద ఫోకస్ చేస్తే సమాజానికి ఎక్కువ మేలు జరుగుతుంది. ఆకర్షణీయంగా ఆవేశవంతంగా మాట్లాడటం మంచిదే, కానీ అర్థవంతంగా కూడా మాట్లాడాలని, ఆవేదన ఉన్నంత మాత్రాన నా హక్కు వద్దన్నా నేను మాట్లాడతా, మళ్ళీ మళ్ళీ మాట్లాడతా అంటే ఆవేశాన్ని ప్రదర్శించడం వరకు బాగుంది, కానీ కొంత అర్థవంతంగా కూడా సమావేశాలు జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఐతాబత్తుల ఆనందరావు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, 2000 అధ్యక్ష
నాకు అలా రాసి ఇచ్చారు, అందుకని నేను
25-26 సంవత్సరానికి బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి ఈ అలొకేషన్స్ మీద మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.
ఏమో.
అధ్యక్ష, ఈ బడ్జెట్లో దళిత సామాజిక వర్గాల అభివృద్ధి కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా చాలా ఆలోచించి చాలా ఎక్కువ నిధులను కేటాయించారు అధ్యక్ష. కానీ అధ్యక్ష, భారతదేశంలో స్వతంత్రం వచ్చిన ఈ 75 ఏళ్లలో దళితుల జీవన విధానం, దళితుల